హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే vijayawada సిటీలో తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కావాలి, క్లాస్ ఏరియాలో ఉండాలి, రెసిడెన్షియల్ జోన్లో ఉండాలి, సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండాలి, ప్లాన్ అప్రూవల్ ఉండాలి, మేము లోన్ కూడా తీసుకొని ఈ ప్రాపర్టీని తీసుకోవాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఆల్మోస్ట్ మనకి ఒక 40 ల్యాక్స్ వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి 24,63,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చాలామంది లో కాస్ట్లో హౌసెస్, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అడుగుతున్నారు. సో ఇలాంటి ప్రాపర్టీస్ వచ్చినప్పుడు మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఈ ప్రాపర్టీస్ని మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి వెంటనే ఆ ప్రాపర్టీని చూసి తీసుకునే అవకాశం ఉంటుందండి. సో ఇక్కడ మనం మాట్లాడుకుంటే కనుక ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. సో చూస్తున్నారు కదా, ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. పాత తార్ రోడ్డు ఉండేది, రోడ్డు అంతా కూడా పాడైంది, మళ్ళీ రోడ్డు అనేది శాంక్షన్ చేస్తారు. సో మనకి వెహికల్స్ రావడానికి అయితే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. vijayawada సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సుమారుగా 8.5 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ అయితే వచ్చిందండి. ఉడా కాలనీ ఏరియాలో వస్తుందన్నమాట. సో రవీంద్ర థియేటర్ అంటే మీకు పైపుల్ రోడ్డు జంక్షన్ ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ నుంచి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో పాయకాపురం ఉడా కాలనీ ఏరియాలో సేల్కి వచ్చిన 65 గజాల బిల్డింగ్ అండి ఇది. సో నార్త్ ఫేసింగ్లో వస్తుంది. బిల్డింగ్ అనేది రీసెంట్గా కట్టిన బిల్డింగ్ అండి. సుమారుగా నాకు తెలిసి ఒక 2 ఇయర్స్ అవుతుందన్నమాట. ఎలివేషన్ అంతా కూడా బాగుంది. కలర్ఫుల్ పెయింటింగ్ అది ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేశారు. సో మనకి ఈ రోడ్డు కంటే కూడా ఒక 3 అడుగుల హైట్లోనే ఈ బేస్మెంట్ అంతా కూడా ఉంది. ఒకవేళ వర్షాలు అవి వచ్చినా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. సో చూస్తున్నారు కదా, ఇంటి ముందు మనం కారు పెట్టుకోవడానికి అయితే కన్వీనియంట్గానే ఉంది. రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. కానీ ఏంటంటే మనకి లోపల wall cares, cement racks, ceiling వరకు అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. కబోర్డ్స్ ఒక్కటే చేసలేదు. ఎంట్రన్స్ సింహద్వారం కూడా టేక్వుడ్ సింహద్వారం అనమాట. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు 24,63,000 రూపాయలు స్టార్టింగ్ ప్రైస్కి వస్తుంది. అంటే సుమారుగా మనం auctionలో పార్టిసిపేట్ చేస్తే కనుక అది 25 కావచ్చు, 26 కావచ్చు అండి. సో ఏదైతే వాల్యూకి ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో 20% అమౌంట్ అనేది మీరు రెడీ చేసుకుంటే రిమైనింగ్ 75% అమౌంట్కి లోన్కి వెళ్ళొచ్చండి. అయితే లోన్ ఎలిజిబిలిటీ మీకు కూడా ఉండాలి ఖచ్చితంగా. సో ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. వాల్యుబుల్ ప్రాపర్టీ ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఇక్కడ నాకు తెలిసి మార్కెట్ వాల్యూ కనీసం తక్కువలో తక్కువ 35 లక్షలు ఉంటుందండి. సో ఇది ఒక వాల్యుబుల్ ప్రాపర్టీ కాబట్టి మీకు ఖచ్చితంగా ప్రాపర్టీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా విజిట్ చేసి తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.